సెంట్రల్ ట్రేడ్ యూనియన్లో భారతదేశ వ్యాప్తంగా సమ్మెకు పిలిపిస్తూ ఉన్నాయి. దాని ఒకరోజు ఉంటుంది, ప్రస్తుతాన్ని అయితే టోకెన్ డే అనుకుంటా ఉన్నాం. దాన్ని ఇండెఫినెట్గా అవుతుందా లేకపోతే ప్రభుత్వ విధానాలను బట్టి దానికి మార్పులు చేర్పులు ఉంటాయి. ఇది ఒక పెద్ద అంశం, మనకు సంబంధం లేని అంశం. ఎందుకంటే భారతదేశంలో బీజేపీ వచ్చి రెండోసారి వచ్చిన తర్వాత ఈ యొక్క పబ్లిక్ సెక్టర్ అంతా అమ్మివేసి పారిశ్రామిక అధిపతులు కట్టిపెట్టిన సందర్భంలో వాళ్ళు కూడా మరి మీ పబ్లిక్ సెక్టర్ మీరు అమ్ముతా ఉన్నారు, మేమేం చేసుకోవాలి, భారతదేశంలో కార్మిక చట్టాలు ఏమో చాలా బలంగా ఉన్నాయి, నువ్వు అవి మార్చకుండా వాటిని బలహీనపరచకుండా నువ్వు మాకు ప్రభుత్వ రంగ పరిశ్రమలు అమ్మినా మాకు దండగనే కాబట్టి ముందు ఈ యొక్క కోడ్లుగా మార్చండి, ఇది చట్టాలను విరగొట్టండి, బలహీనపరచండి అని చెప్పిన సందర్భంలో మోడీ గారు ఈరోజు భారతదేశంలో కార్మిక వర్గం మీద లేబర్ కోడ్ల పేరు మీద మన మీద ఈరోజు భారం మోపుతా ఉన్నారు, ఇబ్బంది పెట్టే పరిస్థితి కనబడతా ఉంది. ఇది ఒక పెద్ద అంశం. ఇది ఒక రకంగా కార్మిక వర్గాన్ని రేపు రాబోయే రోజుల్లో ఒక పెద్ద పెను సవాలుగా మారే అంశం ఇది. ఒకవైపు ఇదైతే రెండో అంశం ఏంటి, మన ఎగ్జిస్టింగ్ అంటే కార్మిక వర్గ ఉనికికే ప్రమాదంగా సింగరేణి తయారైపోయింది. నూతన గనులు రావట్లేదు. మన ఆందోళన అంతా అదే కదా, మనం ఇచ్చిన హామీలు కూడా అవే ఉన్నాయి. నూతన బొగ్గలు రావాలి. ఉదాహరణకు మీ RG1 చేద్దాం, నూతన బొగ్గను ఉందా ఎక్కడన్నా? కొత్త అవకాశమే లేదు. ఇంకేం చెప్తా ఉన్నారు, నిన్న మొన్న డిసెంబర్ బహుశా 28, 27లోను RG3ని OC1 OC2 Vakilpalli కలిపి కోల్ రామగుండం కోల్ మైన్ పేరు మీద ఒకటి పబ్లిక్ హియరింగ్ అయిపోయింది. అంటే భవిష్యత్తులో 6 సంవత్సరాల తర్వాత వకీల్పల్లి ఉండదు. అంటే దాదాపు ఒక 1000 మంది సర్ప్లస్ అవుతారు అక్కడ. మీ దగ్గర కూడా ఇంకొక 2 ఏళ్లలో మరొక పబ్లిక్ హియరింగ్ అయిపోద్ది. GDK 1, 2, 2A, 5 incline కలిపితే, ఆ 11 ఇంక్లైన్ కలిపితే మరొక రామగుండం కోల్ మైన్ అయింది. 11 ఇంక్లైన్ దాదాపు 1600 మందిని పనిచేపిస్తూ ఉంది ఆ బావిలో. అంటే ఆ మ్యాన్ పవర్ ఎక్కడికి పోవాలి? శ్రీరాంపూర్కి వస్తే RK6 బంద్ అయింది, మీ అందరికి తెలుసు. ఇంకా కొన్ని మైన్స్ కూడా 2-3 సంవత్సరాల్లో ప్రాపర్టీ అయిపోద్ది. మందమరి ఏరియాకి వస్తే KK5 మొన్ననే మేము మేనేజర్ గారితో మాట్లాడితే.